ఆపదలో ఆదుకుంటా రామకృష్ణాపూర్ పట్టణానికి చెందిన సామెనపల్లి శేఖర్ బాబు బ్యాడ్మింటన్, వాలీబాల్ క్రీడాకారుడు. బ్యాడ్మింటన్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని సత్తా చాటారు. ఠాగూర్ మైదానంలో సాధన చేసిన ఆయన 2009లో ఎస్ఐగా ఉద్యోగం సాధించారు. 2017లో ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందారు. ప్రస్తుతం కరీంనగర్లో విధులు నిర్వహిస్తున్నారు. ఉద్యోగంతో పాటు సేవాగుణం కలిగిన వ్యక్తి ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఏటా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అవసరమైన సామాగ్రిని అందిస్తున్నారు. వాస్తవానికి ఇంకా 2009లో ఎస్ఐ అయితే 2017లో ఇన్స్పెక్టర్ పదోన్నతి పొందిండు. శేఖర్ బాబు గురించి చెప్పాలంటే రామకృష్ణపూర్లో ఏదైనా స్వచ్ఛంద సేవ అంటే పేదలు కష్టాల్లో ఉన్నా కానీ విద్యార్థుల స్కూల్ బ్యాగ్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, స్టేషనరీ కానీ వాటన్నిటికీ సాయం చేస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో మేము చేసిన సేవలకు కూడా ఆయన తోడ్పాటు అందించడం జరిగింది. ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలో కొంత యాక్టివ్గా ఉంటూ ఎవరికైనా సహాయం కావాలంటే తన మిత్ర బృందాన్ని అక్కడ ఉన్న వాళ్ళని పంపించి డబ్బులు పంపించి సాయం చేస్తుంటా అంటాడు. అదేవిధంగా పోలీసు ఉద్యోగం సాధించాలనుకునే వారికి అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తూ ఉద్యోగం సాధించేలా ప్రోత్సహిస్తున్నారు. సో బాగా పోలీసు ఉద్యోగాలకు కూడా ఆయన ట్రైనింగ్ ఇస్తా అంటాడు, సలహాలు సూచన ఇస్తారు. అందుకంటే ఆయన మంచి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు రామకృష్ణాపూర్లో యూత్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉన్నది.